Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి జనవరి ఇరవై మూడవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి ఈ రోజున ఈ సమయంలో ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకునే నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క కుంభరాశిలో ఉండే మంచి గుణాలు చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా వీరిలో ఉంటుంది. ఇక ఈ రాశి వారిలో జన్మించినటువంటి వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసుని కూడా కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడటానికి చాలా అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఇక నా అనుకున్న వాళ్ళ కోసం కలుపుకుంటూ ఉంటారు. వీళ్ళు నా వాళ్ళే అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. నా అన్న వాళ్ళు కలుపుకోవాలంటే అందరినీ కలుపుకొని పోతారు. అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడరు. ఎవరైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. కానీ దీనివల్ల వీరికి చాలామంది కూడా ఇష్టపడుతూ ఉంటారు. అంటే లేనిది కల్పించుకొని చెప్పుకోవటం కానీ, లేనిది అక్కడ స్పృశించుకోవడం కానీ ఇలాంటివి చెయ్యరు. ఏ ఏది ఉన్న స్ట్రేట్గా మాట్లాడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అందుకే వీరిని ఎక్కువగా ఇష్టపడే అవకాశం అయితే ఉంటుంది. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. ఇక దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక శని అధిపతి కాబట్టి ఈ రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అదృష్టం అయితే వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు అయితే వస్తాయి. ఇక వీరి జీవితంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు పది మందికి సహాయం చేయాలన్న మంచి గొప్ప తపన అనేది వీరికి ఉంటుంది. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు బంధాలకి బంధుత్వాలకి చాలా విలువను ఇస్తూ ఉంటారు. సహాయం చేసే విషయంలో ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. వారికి కోపం అయితే ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా సరే కానీ ఇక దీనివల్ల వీరికి శత్రువులు అయితే చాలా అధిక సంఖ్యలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు సమాజంలో వీరికంటూ ఒక గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. వీరు సమాజ సేవ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరి యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు చిన్న వయసు నుండే కష్టపడే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు వీరి భుజాలపై ఉంటాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశి వారికి. ఇక ఈ రాశి వారి జీవితం ఏంటో పూర్తి అవగాహన కూడా ఉంటుంది ఈ రాశి వారికి. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి తెలివితేటలు, ధైర్యం అనేది ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి అతి మంచితనం వల్ల వీరు అనేక కష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటారో వారే వీరిని మోసమైతే చేస్తూ ఉంటారు. వీరికి తెలివి లేదా అని కాదు, వీరికి అత్యంత తెలివితేటలు అయితే కలిగి ఉంటారు. మంచి తత్వాన్ని వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారి జీవితంలో ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే దైవ బలం అనేది కూడా, గ్రహాల అనుకూలత కూడా ఎక్కువగా అయితే ఉండటం వల్ల వీరికి జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని తప్పకుండా సాధిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరిపైన దైవం యొక్క అనుగ్రహం అనేది కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారు ఎక్కువగా కూడా దైవాన్ని నమ్ముకునేటువంటి వ్యక్తులు. దైవాన్ని ఆరాధించడం అంటే ఈ యొక్క కుంభరాశి వారికి చాలా అయితే ఎక్కువగా ఇష్టమని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు కూడా ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఎలాంటి నిర్ణయాలైనా తీసుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి ఇరవై మూడవ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం ఐదు గంటల తర్వాత అయితే ఈ యొక్క కుంభరాశి వారికి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఈ సమయంలో మీకు దైవ బలం, గ్రహాల యొక్క అనుకూలత అనేది చాలా ఉంటుంది. మీరు ఏదైనా సాధించగల శక్తి, ధైర్యం మీకు ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. దైవం యొక్క అనుకూలత ఒకటి గనక మనకుంటే ఏదైనా సాధించగలుగుతూ ఉంటాం. మీకు ఎవ్వరి సపోర్టు, హెల్ప్ తీసుకోకుండా ధైర్యంగా ఎద్ ఎదగాలని అనుకుంటూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు అందరికీ సహాయం అయితే చేస్తారు, కానీ వీరు ఎవ్వరి కూడా సహాయం అయితే వీరు కోరరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి శత్రువులు అయితే అధికంగా అయితే ఉంటారు. వీరి జీవితంలో ఎదగకుండా ఉండాలని, వీరి కష్టాల పాలు కావాలని నిరంతరం వీరికి ఆటంకాలను అయితే సృష్టిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎంతోమంది వీరి యొక్క ఎదుగుదలను ఆపివేయాలని, వీరు పరువు తీయాలని, వీరికి ఉన్న సమాజంలో పేరు ప్రతిష్టలను చెడగొట్టాలని అయితే అందరూ కూడా చూస్తూ ఉంటారు. అందరూ రెడీగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఎవరైతే వీరు మేలు చేస్తారో వారే వీరిని మోసమైతే చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఈ రోజున ఈ సమయంలో అయితే సాయంత్రం ఐదు గంటల తర్వాత అయితే ఈ యొక్క కుంభరాశి వారికి మీ ఎదుగుదలను ఎవరైతే ఆపివేయాలి అనుకుంటున్నారో, ఎవరైతే మీకు ఆటంకాలు సృష్టించాలని చూస్తూ ఉన్నారో, ఎవరైతే మీ పరువు తీయాలని అనుకుంటూ ఉన్నారో అటువంటి వ్యక్తులు ఈ సమయంలో ఒక్క మాట జారటం ద్వారా ఈ సమయంలో అటువంటి వ్యక్తులు ఎవరో మీకు స్పష్టంగా అయితే అర్థమైతే ఈ రోజునైతే ఈ సమయంలో అయితే అర్థమవుతుంది. ఇక మీ శత్రువులు బయటపడే అవకాశాలు అయితే ఈ సమయంలో అయితే కనిపిస్తున్నాయి. అటువంటి వ్యక్తులు వీరు చాలా దూరంగా అయితే ఉండండి. మీ యొక్క రహస్య విషయాలు, మీ యొక్క ఆర్థిక విషయాలు, మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితో కూడా చెప్పకండి. అలాగే మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ అది పూర్తి అయ్యేంత వరకు మాత్రం ఎవరికి లీక్ చేయటం అనేది చెయ్యకండి. ఎందుకంటే మీరే చాలా నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి. ఎందుకంటే జీవితంలో చాలామంది కూడా మీ యొక్క ఎదుగుదలను తొక్కేయాలని అయితే చూస్తూ ఉంటారు కాబట్టి మీ యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా ఎవరికి చెప్పకుండా చేయటం చాలా మంచిది. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే గ్రహస్థితుల ప్రభావం వలన శత్రువులు ఎవరో అనేది ఈ సమయంలో అయితే తెలి తెలిసే సంకేతాలు అయితే ద్వారా అయితే మీకు ఈ రోజునైతే బయటపడుతూ ఉంటారు. ఇక వారు ఎవరో అనేది మీరు ఖచ్చితంగా ఈరోజు గ్రహిస్తూ ఉంటారు. ఇక వారి నుండి మీరు దూరంగా ఉండటం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు.